Welcome to iDream Media. So జనరల్గా రక్తహీనత, ఎనిమియా మనం ఎక్కువగా మహిళల్లో ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాము. ఎనిమియా అనేది నార్మల్ కండిషనా, డేంజరా? ఎనిమియా అనేది ఎందుకు వస్తుంది అసలు? రాకుండా జాగ్రత్తలు ఏంటి? ఎలాంటి ఆహారాలు తీసుకుని దీన్ని మనము తగ్గించుకోవచ్చు? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Uppala గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
చాలా మంది చెప్తూ ఉంటారు ఎనిమిక్ ఉన్నారు మీరు, మీరు ఐరన్ ఎక్కించుకోండి ఇలాగా. ఎందుకు అంత బ్లడ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అసలు?
సో బేసిక్లీ ఇది ఆల్మోస్ట్ చాలా neglected area of health sector అనిపిస్తుంది. కానీ at some point government incentives కూడా ఉన్నాయి. ఇది prevention of anemia in women, particularly reproductive ఏజ్లో ఉన్నప్పుడు, ప్రెగ్నెన్సీ ఆ టైంలో చాలామందికి బేబీ బర్త్లో కానివ్వండి, వాళ్ళ హెల్త్లో కానివ్వండి, చాలా ఎఫెక్ట్స్ ఉండేవి. ప్రాబబిలిటీ ఇప్పుడు అవేర్నెస్ పెరిగి కాస్త బెటర్ ఉంది, కానీ ఇది వరకు చాలా ప్రాబ్లమాటిక్ ఉండేది. మేము చదువుకునే రోజుల్లో అయితే బాగా అది హైలైటెడ్ టాపిక్ ఇది. సో ఇప్పుడు ఏంటంటే మారుతున్న కాలం కొద్దీ మనకి పోషకాహారాలు తగ్గిపోతూ వస్తున్నాయి. మనం తినే ఆహారాల్లో జస్ట్ కడుపు నింపుకోవడానికి తింటున్నాము, కానీ దానిలోంచి వచ్చే క్వాలిటీ ప్రోడక్ట్ ఏదైతే ఉందో అది రావట్లేదు. వాటిల్లో ప్రథమంగా ఇలాంటి న్యూట్రిషనల్ ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి. సో దాని కారణంగా విమెన్లో ఈ బ్లడ్ కంటెంట్ తక్కువగా ఉండడం గమనించారు. ఈ న్యాచురల్గా చూస్తే మంత్లీ లాస్ వల్ల వాళ్ళకి ఈ ఐరన్ డెఫిషియన్సీ are రక్తహీనత అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో యాక్సెప్టెన్స్ అనేది వచ్చేసింది, తొమ్మిది ఉంటే చాలు అని. యాక్చువల్లీ వాస్తవానికి పన్నెండు నుంచి పద్నాలుగు మధ్యన విమెన్లో ఉండాల్సిన లెవెల్ ఆఫ్ హిమోగ్లోబిన్ అది.
Twelve to fourteen.
So మనము నైన్ టెన్ దగ్గరే పర్లేదు, అందరికి ఉన్న విధంగా నాకు కూడా ఉందిలే అని.
ఎందుకు డాక్టర్ గారు ఒకవేళ ఆ టెస్టులు చేయించుకొని నైన్ ఉంటే కూడా చాలా మంది నైన్ ఓకే ఇనఫ్ అంటారు కదా.
అంటే ఇప్పుడు that is bad Oman అనాలనా, లేదు వాళ్ళ కంఫర్ట్ జోనా అనేది తెలియట్లేదు. కానీ ట్యాబ్లెట్ అనగానే బాధపడతారు ఎవరైనా కానీ. అమ్మో కిడ్నీలు పోతాయి, అమ్మో అది వేసుకోవాలన్నా, అది ఒక విష పదార్థం లాగా చూస్తారు. అన్ఫార్చునేట్గా ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా అలాగే ఉన్నాయి. ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకున్నప్పుడు కొద్దిగా మెటాలిక్ టేస్టు, కడుపులో కొద్దిగా వామిటింగ్ సెన్సేషను, మలబద్ధకం, లూజ్ మోషన్స్, కొద్దిగా డిఫికల్టీస్ ఉన్నాయి.
వామిటింగ్స్.
బట్ అవన్నీ కూడా ఫేజ్ అవుట్ అవుతూ వస్తున్నాయి. న్యూయర్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ వస్తున్నాయి. ఈ సైడ్ ఎఫెక్ట్ ప్రొఫైల్ తగ్గిపోతూ ఉంది. హైలీ ఎఫికేషియస్ ఉన్నాయి, అంటే ప్రొడక్టివిటీ అనేది పెరిగిపోతూ వస్తుంది. ఇన్ the recent past చెప్పాలంటే ఇప్పుడు ట్యాబ్లెట్ రూపంలో తీసేసి జస్ట్ నాలుక మీద పెట్టుకునే పేపర్ ముక్క, స్ట్రిప్, సో గ్యాస్ ట్రబుల్ అనేది లేకుండా తయారవుతూ వస్తున్నాయి. అదే కాకుండా ఇంజెక్షన్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఒక్కసారి ఇంజెక్షన్ వేసుకుంటే ఇక మీకు ఆ ట్యాబ్లెట్ రోజు వేసుకునే అవసరం లేకుండా కూడా చాలా మటుకు అడ్వాన్సెస్ అయితే ఐరన్ పరంగా వచ్చున్నాయి. సో దీన్ని బట్టి ఏమవుతుందంటే ఏదైతే మనం గ్రాంటెడ్ ప్రాబ్లం అనుకున్నామో అనీమియా అనేది ఈజీగా నివారించుకోవచ్చు. సో ఒకటి స్క్రీనింగ్ చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి ఏ టైప్ ఆఫ్ అనీమియా ఉంది or A type of లో హిమోగ్లోబిన్ ఏ కారణంగా వస్తుంది అంటే ఇక్కడ ఒట్టి ఐరన్తోనే కాదు, అఫ్కోర్స్ ఐరన్ అనేది మేజర్ కాంపోనెంట్ అవ్వచ్చు, కానీ బీ ట్వెల్వ్ కారణంగా, ఫోలేట్ కారణంగా వీటిల్లో కూడా మనకి రక్తహీనత ఏర్పడేదానికి ఆస్కారం ఉంది. అలాగే సోషల్ స్టిగ్మా కింద మనం తీసుకుంటే మంత్లీ లాస్ ఎక్కువగా ఉందా, అధికంగా ఉందా, దానికి కారణాలు ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫ్రీక్వెంట్గా వింటున్న కండిషన్స్ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ చాలా ఫ్రీక్వెంట్గా మనం గమనిస్తున్నాం. అలాగే most common condition gas trouble, most common condition ఈ మలబద్ధకం, సో ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్, ఇవన్నీ కూడా మాల్ అబ్జార్ప్షన్కి దారితీసే విధంగా పనిచేస్తాయి. అంటే పోషకాహారాలు సంపూర్ణంగా మనం తినే ఆహారంలో ఉన్నా కానీ బాడీలోకి వెళ్ళలేని పరిస్థితి. సో
అంటే ఇప్పుడు గట్ హెల్త్ బాగాలేకపోతే అబ్జార్ప్షన్ ఉండదు. ఓకే.
అండ్ ఫ్రీక్వెంట్గా సపోజు మీరే ఉన్నారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను నేను, మీకు గ్యాస్ ట్రబుల్ వచ్చింది, మీరేం చేస్తారు? వెంటనే వెళ్ళి ఓవర్ the counter మీద ట్యాబ్లెట్ వేసుకుంటారు.
అవును.
చాలా ఫ్రీక్వెంట్గా అది గ్యాస్ ట్రబుల్ ట్యాబ్లెట్ వేసేయడమే. దానివల్ల ఇలాంటి పోషకాహారాలు అబ్జార్బ్ కావని సైంటిఫిక్ డేటా.
ఓహో! అంటే యాంటాసిడ్స్ వాడితే.
ఎస్. సో ఇక్కడేంటి అసలు యాసిడ్ ట్రబుల్ ఏ కారణంగా వచ్చిందో ఐడెంటిఫికేషన్ కూడా లేదు, ట్యాబ్లెట్ మాత్రం వాడేస్తారు. అది కూడా లాంగ్ టర్మ్ యూసేజ్. దానివల్ల వచ్చే అనర్థాల్లో ఇది ఒకటి, ఇంకా చాలా రకాలు ఉన్నాయి, బట్ ఐరన్ అబ్జార్ప్షన్ కూడా దీనివల్ల హ్యాంపర్ అవుతుంది. So simplest formulation, how do we prevent విమెన్లో ఈ ఐరన్ డెఫిషియన్సీ రాకుండా ఆర్ రక్తహీనత రాకుండా ఏం చేయాలి? ఎప్పుడు చెప్పిన విధంగానే green leafy vegetables rich source of iron and vitamin C, ఈ రెండు ఉంటాయి. విటమిన్ సి ఎందుకు చెప్తున్నాను అంటే ఈ chemical formulation of absorption of ఐరన్లో vitamin C ఉండగా అబ్జార్ప్షన్ ఆఫ్ ఐరన్ బెటర్గా ఉంటుందని గమనించారు. సో నిమ్మరసం, ఆమ్లా ఇలాంటివన్నీ టుగెదర్ తీసుకుంటే ఆ జ్యూసులు తయారు చేస్తుంటే ఏబీసీ జ్యూసులు, ఆ జ్యూసుల్లో కూడా ఇది యాడ్ చేయమని చెప్తుంటారు.
అవును.
సో న్యాచురల్గా దొరికే హనీలో కూడా good amount of iron, iron related substitutes ఉన్నాయని కూడా గమనించారు. కాబట్టి ఈ కాంబినేషన్స్లో వెజిటబుల్స్, ఫ్రూట్స్, వీటిలో నట్స్ని యాడ్ చేసుకొని తీసుకుంటే మనకి ఐరన్ పుష్కలంగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. పర్టికులర్గా హైలైట్ చేయడానికి క్యారెట్, బీట్రూట్, స్పినాచ్ అంటే అది పాలకూర, బ్రాక్లీ, సో ఇలాంటి వాటిల్లో మనకి ఈజీ యాక్సెస్ అండ్ అవైలబిలిటీ. మన దగ్గర ఉన్న ఫేమస్ గోంగూర, గోంగూరలో కూడా చాలా ఎక్కువగా ఐరన్ ఉంటుంది.
Very rich in iron.
బెల్లం, బెల్లం is a high source of ఐరన్. తర్వాత అవి నువ్వులు, నువ్వుల్లో కూడా good amount of iron.
హ్మ్.
So these are all natural పద్ధతుల్లో మనకి ఈజీగా రీచ్ అయ్యే Sources of iron.
హ్మ్. హ్మ్. ఇలాంటివి అసలు జనరల్‌గా గూడా నెలకొకసారి గూడా ఇలాంటివి తినరు డాక్టర్ గారు.
బెల్లం అనేది it's been wiped out.
హ్మ్.
బెల్లం ఎవరు తింటున్నారంటే దాచుకొని దాచుకొని డయాబెటిక్ పేషెంట్స్ తినేస్తున్నారు.
<laughs> అవును.
దానివల్ల వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అవును.
కానీ వాస్తవానికి ఎవరైతే తినాలో వాళ్ళు తినట్లేదు.
ఆ! హ్మ్.
సో అలాగే మనం గమనించుకోవాల్సింది అంటే ఒట్టి ఐరనే కాకుండా బీ ట్వెల్వ్ ఫోలేట్ ఏదైతే హైలైట్ చేశానో అవి కూడా మనం సంపూర్ణంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది, పర్టికులర్గా విమెన్లో.
హ్మ్. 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 హ్మ్.
వాటి వల్ల కూడా బ్లడ్ ఫార్మేషన్లో చాలా తోడ్పడతాయి. కాబట్టి ఇలాంటివి ఎక్కడి నుంచి వస్తాయి అని మనం గమనించుకుంటే ఎక్కువ శాతం అన్ఫార్చునేట్గా ఈ బీ ట్వెల్వ్ అనేది నాన్ వెజ్ ఐటమ్స్ నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్.
మీట్, పౌల్ట్రీ అండ్ ఫిష్, ఎగ్లోంచి ఎక్కువగా వస్తుందని గమనించారు. కానీ the easiest solution for particularly vegetarian సోర్స్కు ఉన్న వాళ్ళకి మనకి ఫోర్టిఫైడ్ ఐటమ్స్ చాలా మటుకు సూపర్ స్టోర్స్, సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
Fortified juices, fortified milk, fortified cereal.
హ్మ్. హ్మ్.
So ఇలాంటి వాటిల్లో కూడా rich source of vitamin B twelve వాళ్ళు అడిషనల్గా యాడ్ చేస్తున్నారు. కాబట్టి ఐరన్ అండ్ బీ ట్వెల్వ్ని, ఫోలేట్ని లాంగ్ విత్ తీసుకుంటే most of the iron deficiency problems మనం ఈజీగా ఐరన్ అవుట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పారు పోషకాహారం తీసుకున్నాము, ఏదో ప్రాబ్లం ఉంది, ఐరన్ అబ్జార్ప్షన్ అవ్వట్లేదు అన్నప్పుడు ట్యాబ్లెట్స్ ఇస్తారు, లేదంటే ఇంజెక్షన్, ఇంకా మరీ తక్కువ ఉందంటే ఇంజెక్షన్ ఏంటి సెలైన్ లాగా ఐవి ఇచ్చేస్తారు. లేదు ట్యాబ్లెట్స్ వాడాలంటే వామిటింగ్స్ అవుతున్నాయి కాబట్టి వామిటింగ్స్ అవ్వకుండా ఎ- మీరు అన్నట్లు ఎంత ప- మంచి ట్యాబ్లెట్ అయినా కానీ ఎంతో కొంత వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది. వామిటింగ్ అవ్వకుండా ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోలేమా?
ఎస్, ఇప్పుడు నేను ఇందాక చెప్పింది అదే.
హ్మ్.
ఈ న్యూయర్ మార్పుల్లో, న్యూయర్ మెడిసిన్స్ రావడంలో పేపర్ స్ట్రిప్లు వచ్చినాయి, ఐరన్ ఫార్మాట్లో ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి కడుపు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నాలుక మీద పెట్టుకుంటే అక్కడే డిసింగ్రేట్ డిసింటిగ్రేట్ అయిపోయి అక్కడి నుంచి అబ్జార్బ్ అయిపోతాయి.
ఒక్క ఒక్క ఒక్కటి సరిపోతుందా డైలీ?
మార్నింగ్ ఒకసారి, సాయంత్రం ఒకసారి తరచుగా నేను నా క్లినికల్ ప్రాక్టీస్లో వాడుతున్నాను.
హ్మ్.
రిజల్ట్స్ కూడా బాగా ప్రొడక్టివ్గా ఉన్నాయి.
హ్మ్.
So morning evening thirty days వాడినందుకు significant amount of iron absorption and correction of low hemoglobin అనేది నేను వాస్తవానికి రెగ్యులర్గా చూస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ డైలీ ప్రాక్టీస్లో ఇది గమనిస్తూనే వస్తున్నాను.
హ్మ్.
అండ్ ఐరన్ ఇంజెక్షన్స్ కూడా మార్వలస్ చేంజ్, చాలా సిగ్నిఫికెంట్ మార్పు అయితే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ అక్కడ బ్రాకెట్లో వేసుకోవాల్సింది ఏంటంటే కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంది ఇంజెక్షను.
హ్మ్. హ్మ్.
అది ఈ మధ్యకాలంలోనే ఆ పేటెన్సీ ఏదో తగ్గించినట్టున్నారు. ఆ కారణంగా తక్కువ రేటుకు కూడా దొరుకుతున్నాయి.
హ్మ్.
సో ఆ ఇంజెక్షన్ వేసుకున్నా కానీ without any significant gas trouble లేకుండా షార్ట్ డ్యూరేషన్లోనే ఈ అనీమియాని కరెక్ట్ చేయగలుగుతున్నాం.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు మల్టీవిటమిన్ టాబ్లెట్స్ వాడితే, పోషకాహారం తీసుకుంటున్నాము, విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది అన్నప్పుడు మల్టీవిటమిన్ టాబ్లెట్స్ వాడటం అనేది మంచిది.
అంటే మల్టీ విటమిన్స్ అనే దానికన్నా ఇప్పుడు నా ఉద్దేశంలో టార్గెటెడ్ విటమిన్ థెరపీ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదో పనికిరాని విటమిన్ వాడినందువల్ల బాడీలో వచ్చే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు. సో దేనికైతే రిక్వైర్మెంట్ మన బాడీలో ఉందో దాన్ని అనలిటికల్గా చూసి దానికి కావాల్సిన లెవెల్ ఆఫ్ ఇంటేక్ తీసుకుంటే బాడీలీ బెనిఫిట్స్ ఉంటాయి. సపోజ్ మనం ఎక్సెస్ అమౌంట్ తీసుకుందాం అనుకుందాం, దానివల్ల అనర్థాలు రావడమే కాకుండా అనవసరమైన గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఇరిటేషను, అనవసరమైన మెడిసిను, ఇప్పుడున్న సైకలాజికల్ ఎఫెక్ట్స్ని ఇంకా పెంచడం తప్ప తగ్గించడం అనేది ఉండదు. So multivitamins to an extent short period. Suppose viral infection వచ్చింది, వైరల్ ఇన్ఫెక్షన్లో జనరల్గా రావడానికి కారణాలు ఏంటంటే మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీ సిస్టమ్ సరిగ్గా లేనప్పుడు ఇలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయి. సో మీరు తరచుగా గమనించుంటారు, చాలామంది దగ్గుతూ తుమ్ముతున్నా కొంతమందికి రాదు, అంటే వాళ్ళ ఇమ్యూనిటీ బాగుందని. ఆ ఇమ్యూనిటీ పెంపొందించే విధంగా మల్టీవిటమిన్స్ వాడితే త్వరగా రికవరీ అనేది జరుగుద్ది. కాబట్టి ఆ టైంలో షార్ట్ డ్యూరేషన్కి yes multivitamins are allowed.
Yes, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఏదైనా కానీ డెఫిషియన్సీ రాకుండా చూసుకోవాలి. విమెన్లో ఎక్కువగా మనం ఐరన్ డెఫిషియన్సీ చూస్తున్నాము, ఎనిమియా వస్తుంది. ఇంకా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల కూడా మనము ఈ ఎనిమియా అనేది చూస్తాము. అయితే ఎనిమికా కాదా అనేది వాళ్ళు ముందు టెస్ట్ చేసుకోవాలి. అంటే జనరల్గా రక్తం ఎంత ఉంది అని టెస్ట్ చేసుకోవాలంటే అసలు ఎన్నాళ్ళకు ఒకసారి చేసుకోవాలి?
సో జనరల్ ఏంటంటే అది individualize to the person. Suppose heavy bleeding అవుతుంది అనుకుందాము, హెవీ బ్లీడింగ్ అవుతుంటే ఆల్మోస్ట్ మంత్లీ చేంజెస్ ఉంటాయి మనకి. కొన్నిసార్లు అవుద్ది, కొన్నిసార్లు అవ్వదు. వాళ్ళకి అంత రెగ్యులర్గా అవసరం లేదు. సో ఆ పర్సన్ కండిషన్ బట్టి చెక్ చేసుకోవడం అనేది జరుగుద్ది. హవెవర్ ఎక్సెసివ్ లాస్ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ మనకి requirement of blood transfusion level ఉన్న వాళ్ళు మంత్లీ చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే
అంటే ఇది విమెన్లో చూస్తాం, అసలు మెన్లో చూడమా?
మెన్లో చాలా రేర్ కండిషన్. అండ్ అక్కడ కూడా ఇప్పుడు జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు, ఎక్కడి నుంచన్నా బ్లడ్ వెళ్ళిపోయినప్పుడు, కామ్ కామన్గా అగైన్ అర్షమొలలు ఇట్లాంటివి వచ్చినప్పుడు అక్కడ బ్లడ్ లాస్ జరుగుద్ది.
అవును.
కానీ అదర్వైజ్ మెన్లో చాలా తక్కువగా. And one more most important area ఏంటంటే ఈ ఆల్కహాల్ కన్జంప్షన్. దీంట్లో కూడా మనం పోషకాహార విలువలు కోల్పోతారు కాబట్టి, వాళ్ళు సరిగ్గా తినరు కాబట్టి, సో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉంటాయి కాబట్టి వీళ్ళలో కూడా ఇది కామన్గా గమనిస్తుంటాం. కానీ బట్ విమెన్లో ఉన్న పర్సంటేజ్ కంపేర్ చేసుకుంటే విమెన్లో చా మెన్లో చాలా తక్కువ.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఒక ప్లేట్ మీల్ ఎలా ఉండాలో ఈ మధ్య గైడ్లైన్స్ కూడా వచ్చాయి, ఇట్లా ఉంటే బాగుంటుందని. ఆ విధంగా తీసుకొని పోషకాహారం తీసుకుంటూ హెల్తీగా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ ఉండాలని కోరుకుందాం. ఎవరికైనా ఎనిమిక్గా అనిపించినప్పుడు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. తగ్గిపోతుందిలే అని ఉండకూడదు. ఎనిమియా అనేది ఒక పెద్ద డేంజర్ కండిషనే అది. సో హార్ట్ ఫెయిల్యూర్ వరకు వెళ్తారంట కదా డాక్టర్ గారు?
Absolutely, absolutely.
Yes. So ఎప్పటికప్పుడు టెస్టులు చేయించుకుంటూ హెల్తీగా ఉండాలని కోరుకుందాం. హెల్తీ ఫుడ్ తీసుకుంటూ. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్తే.
One life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.